నమస్తే అండి, నేను Ratnapilla. 2024 పొలిటీషియన్ ఆఫ్ ద ఇయర్ Pawan Kalyan గారే. ఎందుకంటే రాజకీయాల్లో ఆయన వైఖరి చూసినా, అలాగే ప్రజల సమస్యల పట్ల ఆయనకున్న శ్రద్ధ కానీ, అలాగే ఆయన అనుసరించిన విధానాలు కానీ, సాధించిన విజయాలు కానీ, సో అది కేంద్ర స్థాయిలో కూడా కావచ్చు, ఇయర్ ఆఫ్ the politician ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారని సందర్భానుసారంగా చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈ వీడియోలో కొన్ని విషయాలను మనం చర్చించుకుందాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఆయన 2014లో జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ప్రజాస్వామ్య అలాగే సామాజిక న్యాయంపై ఆయన దృష్టి సారించడం, రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించడం మనం చూసాం. ఆంధ్రప్రదేశ్లో 2024లో 21 సీటుకి 21 సీట్లు గెలవడం అనేది కూడా చూసాం. 100% స్ట్రైక్ రేటు ఉంది. అలాగే ఏ నాయకుడికి కూడా విజయం అసలు సాధ్యం కాదు, ఈ పవన్ కళ్యాణ్ గారికే సొంతం. అయితే ప్రభుత్వంతో భాగస్వామి అవ్వడం చూసాము. అలా ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఊరికనే కూర్చోవడం అని కాకుండా కామ్గా లేకుండా ప్రజా సమస్యలతో పోరాటం చేస్తూ ప్రజల్లో తిరుగుతూ ప్రజలందరూ ఆయన నాయకత్వాన్ని నమ్మగలిగే విధంగా ఆయన పనితీరుని మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం. ఆయన తీసుకున్న శాఖలు ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖని చూస్తుంటే ఎలా పటిష్టవంతం చేశారో మనం చూస్తూనే ఉన్నాం. అప్పటిదాకా ఒక కార్యాచరణ సరిగా లేని ఒక శాఖ అది, నిర్వీర్యం అయిపోయిన ఒక శాఖ, నిధులు లేని ఒక శాఖ. అలాంటి శాఖలో తనదైన మార్కుని చూపించడం, అభివృద్ధి దిశగా అడుగులు వేయడం, పనులు చేయడం, అలాగే సర్పంచులు అయితే వాళ్ళ ఆత్మగౌరవం నిలబడింది అని చెప్తున్న సందర్భాలను చూసాం. వాళ్ళ నిర్ణయాలు తీసుకునేగలిగేంత స్వేచ్ఛను వాళ్ళకి ఇవ్వడం కూడా మనం చూసాము. అయితే ప్రజల్లో చైతన్యం దిశగా ఎన్నో మార్పుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కూడా చూసాము. అందులో ముఖ్యంగా ఈ మధ్యన మనం చూసాం సీజ్ the ship. కాకినాడలో జరిగిన ఈ సంఘటన ఏంటి అంటే పేదల రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించడం, వాళ్ళని పట్టించడంలో కావచ్చు సఫలం అయ్యారు అనేది మనం చూసాం, అది జరిగింది. సో విశాఖ పల్లెల్లో, గిరిజన పల్లెల్లో ముఖ్యంగా ఇచ్చిన మాట ప్రకారం, ఒకప్పుడు అధికారంలో లేనప్పుడు ఏవైతే ఆయన మాటలు ఇచ్చారో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమాత్రం మర్చిపోకుండా ఆయన చేసిన ఆయన యాత్ర కావచ్చు, ఆ రోడ్ల విస్తరణకి సంబంధించిన నిర్ణయాలు కావచ్చు, చారిత్రాత్మకమైన విధానం విజయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. డోలీ మోతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అన్న ఆయన సంకల్పం, రోడ్ల సదుపాయం కల్పించడం ద్వారా వాళ్ళ ఆర్థిక సామాజిక అభివృద్ధికి దోహదపడడం, అలాగే గిరిజనుల కళ్ళల్లో ఆనందాన్ని చూడడం, సమాజంలో ఒక గౌరవమైన వ్యక్తులుగా వారు జీవించాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. సో ఆలోచనలో భాగంగా వాళ్ళతో మమేకమై కిలోమీటర్ల దూరం వాళ్ళతో కాలినడకన వెళ్ళి వాళ్ళ బాధల్ని స్వయంగా తెలుసుకుని చూసి ముందుకెళ్ళడం మనం చూసాం. అయితే గిరిజనులకి ఒక భరోసాని కల్పించారు.
మేము ఈ సమాజంలో ఒక భాగమే అన్న ఒక ఆనందం వాళ్ళకి కలిగింది. ప్రభుత్వం పట్ల ఒక నమ్మకం ఆయన కలుగజేశారు. సో ఇవన్నీ చూసే చాలా గొప్ప విషయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా సో అభివృద్ధికి దూరంగా ఉన్న వాళ్ళు వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి నిజంగా ఇది ఒక చారిత్రాత్మకమైన విజయంగానే మనం భావించాలి.
అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కడపలో ఈ మధ్యన రాజకీయ నాయకులకి వాళ్ళు దాడి చేస్తే అధికారిని పరామర్శించడం చూసాం. అధికారులకు ఒక భరోసాని, ఒక స్ఫూర్తిని ఇవ్వడం కూడా చూసాం. దేశవ్యాప్తంగా ఆయనకి ఇలాంటి విధానాలు కూడా తన వైపు చూసుకునే విధంగా కూడా జరిగాయి. అలాగే
ఇంకొకటి ఏంటంటే సనాతన ధర్మంపై తనకున్న భక్తిని చాటడం, ఒక ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా చేయడము, ప్రజలందరూ దేశవ్యాప్తంగా చర్చించుకోవడం కూడా మనం చూసాము. తిరుపతి లడ్డు విషయంలో దేవుడికి జరిగిన అపరాధం విషయంలో ప్రాయశ్చిత్తంగా ఆయన తాను 14 రోజులు దీక్ష చేయడం, మరీ ముఖ్యంగా వారాహి డిక్లరేషన్ ని ప్రకటించడం, అలాగే సనాతన బోర్డు కావాలి అని నినాదాన్ని కూడా వినిపించడం కూడా మనందరం చూసాము.
కేంద్రంలో చూసుకుంటే మూడోసారి narendra modi అధికారంలోకి రావడానికి కారణం ఆంధ్రాలో గెలుపు.
సో ఆ గెలుపుకి కారణం ముఖ్యులు మనందరికీ తెలుసు pawan kalyan గారే అని. ఎందుకంటే ఎటువంటి బలం మనకి ఆంధ్రాలో బీజేపీకి లేదు అని మనకు తెలుసు. కూటమి ద్వారా ఈ గెలుపు అనేది సాధ్యమైంది. ఈ కూటమి కోసం ఇద్దరిని అనుసంధానం చేస్తూ అనుసంధానకర్తలుగా ఒప్పించడం మనం చూసాం. ఎందుకంటే pawan kalyan గారు ఇటు బీజేపీని కన్విన్స్ చేశారు, అలాగే
టీడీపీని కూడా కన్విన్స్ చేసి ఒక దగ్గరికి తీసుకొచ్చి కూటమిగా ఒప్పించి మనకి ఎన్నికలకి వెళ్ళడం చూసాము. అదే గెలుపుకి నాంది అయ్యింది. ఆ గెలుపే కేంద్రంలో narendra modi గారు అధికారంలోకి మరొకసారి రావడానికి
ముఖ్యమైన పాత్ర పోషించింది అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. అంతే ముఖ్యంగా ఏంటంటే జనసేన పార్టీ ఒక చిన్న పార్టీయే కావచ్చు, ప్రాంతీయ పార్టీయే కావచ్చు, కానీ ఈరోజు జాతీయ స్థాయిలో గొప్ప పేరు తెచ్చుకున్న పార్టీ, తన విధానాల వల్ల ముందుకెళ్తున్న పార్టీ, గెలుపులో ఒక కీలకమైన పాత్ర పోషించిన ఆ పార్టీ జనసేన పార్టీ. అయితే ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు అంటే అధికారంలోకి వచ్చేసామని కాదు, ప్రజల్లో కనీసం 14 రోజులు నెలలో అయినా సరే అందుబాటులో ఉండాలి, సమస్యల్ని తెలుసుకోవాలి, పరిష్కరించాలి. వినడము ఒకటే కాదు, ప్రాక్టికల్గా వెళ్ళి ఎప్పుడైతే మనం అక్కడ సమస్యల్ని చూస్తామో ఆ సమస్యల పరిష్కారం దిశగా ఆలోచన చేయాలి అని ముందు ముందు ఇంకా ప్రజల పక్షాన్ని నిలబడాలి అన్నది ఆయన ఆకాంక్ష. సో ఇదే విధంగా ఆయన మార్కు చూపిస్తూ రాజకీయ రంగంలో ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్తూ ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో, ఏ ఉద్దేశంతో అయితే ప్రజలకు అండగా ఉండాలని అనుకున్నారో అలాంటి ఆశయాలతో ముందుకు వెళ్ళాలి అని, సమస్యలు తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా మనం చెప్పాల్సి వస్తే pawan kalyan గారే ఈ 2024 year of the political leader అని ఖచ్చితంగా మనం చెప్పాలి, ఒప్పుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. జై జనసేన.